ఈరోజు శుక్రవారం కదండి, ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇప్పటి వరకు పూజ చేయడానికి ఇంటికి అంటునిందండి. ఆ అంటు కార్యక్రమం నిన్నటితోటి ముగిసిపోయింది. అంటు ముగిసిందని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్నాను. అదే విధంగా దేవుడి పటాలు, దేవుడి సామాను కూడా శుభ్రం చేశానండి. దేవుని పటాలకి పసుపు, కుంకుమ, గంధం అలంకరించుకుని అదే విధంగా గుమ్మాన్ని కూడా శుభ్రం చేసుకుని దానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకున్నాను. గుమ్మానికి పూజ చేసుకుంటే స్వయంగా లక్ష్మీదేవికి పూజ చేసినంత ఫలితం వస్తుంది. అదే విధంగా మీ ఇంట్లో గాని తాబేలు బొమ్మ ఉంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పూజ చేసుకొని అక్కడ పసుపు కుంకాలు పెట్టుకొని తాబేలు బొమ్మ గాని ఆ ప్లేస్ లో ఉంచుకొని పువ్వులు అలంకరించుకొని పూజ గాని చేసుకుంటే మన ఇంటికి చాలా శుభదాయకం అండి. నేను ఈ రోజు పూజకి పూలతో పాటు తులసి అలాగే బిల్వపత్రము కూడా పెట్టుకుని పూజ చేసుకుంటున్నానండి. మనం దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడు అగ్గిపెట్టెతో డైరెక్ట్ గా వెలిగించకూడదండి. కడ్డీ గాని లేకపోతే ప్రమిదతో గాని వెలిగించుకుని దాన్ని తీసుకొని వెళ్ళి దీపం వెలిగించుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి ఫలితం దక్కుతుంది. ప్రతి శుక్రవారం ఇలా పూజ చేసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందండి. ఈ శుక్రవారం సాయంత్రం పూట ధూపం వేసుకుంటే మన ఇంటికి ఎటువంటి నరదృష్టి అనేది ఉండకుండా ఉంటుంది. ధూపం ఎలా వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.